సో నా పేరు వచ్చేసి మేకల భాస్కర్ యాదవ్, మాది ఇబ్రాహీంపట్నం. నేను బిఫోర్ వెస్టేజ్ ఒక గురుకుల టీచర్గా పనిచేశాను. నా యొక్క ఈ యొక్క వెస్టేజ్ అనే ప్లాట్ఫామ్ని నాకు పరిచయం చేసింది విజయ వెంకటేష్ సార్, ఎంఎస్ సార్. ఒక్కసారి వీళ్ళకి బిగ్. సో నాకు ఫస్ట్ వెంకట్ సార్ వాళ్ళ ఇంటికి నన్ను ఇన్వైట్ చేసి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి ఒకరోజు ఎంఎస్ సార్, వెంకట్ సార్ ఇద్దరు కలిసి నాకు ప్లాన్ చెప్పారు. చెప్పగానే నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యి నెక్స్ట్ డేనే షాపింగ్ కూడా చేశాను. షాపింగ్ చేసిన తర్వాత ఒక వన్ వీక్ అట్లా గ్యాప్ ఇచ్చి, అంటే వన్ వీక్ అట్లా కంటిన్యూషన్లోనే అందరికి చెప్పడం స్టార్ట్ చేసిన. అందరికంటే ఎవరికి మన ఫ్రెండ్స్కి, రిలేషన్లో వాళ్ళకి చెప్తే ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారంటే, ఏ గవి అన్నీ ఉత్తగా ఉంటాయి, ఫేక్ ఉంటాయి, అవన్నీ నమ్మొద్దు, నువ్వు టీచర్ జాబ్ చేస్తావు, ఊకే చేసుకో నీ జాబ్ నువ్వు, అవన్నీ నమ్మొద్దు, పోవద్దు, డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు అని మొత్తం నెగిటివ్ వస్తుంది. ఒక్కళ్ళు కూడా అరే మంచిగా ఉంటుంది చేసుకోండి అని చెప్పేవాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు ఆ రోజుల్లో నాకు. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్కి అప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ సిచ్యువేషన్కి చాలా తేడా ఉంది. అప్పుడు అప్పుడే స్టార్ట్ అవుతుంది, యాక్చువల్గా అందరూ అప్పుడప్పుడే స్టార్ట్ అవుతారు మంచిగా. సో సార్ స్టార్ట్ అయిన కొత్తలోనే నాకు ఒక మంచి అవకాశం ఇచ్చిండు. ఆ అవకాశాన్ని నేను ఏం చేసుకున్నా అంటే చేతులారా చేజార్చుకున్నా. బట్ నేను ఇంకా ఎప్పుడైతే ఒక నాకు నెగిటివ్ వచ్చిందో మనం ఏం చేస్తాం, నెగిటివ్ రాగానే ఎక్కడ ఇప్పుడు ఏమంటారు, ఎక్కడైతే ఎక్కువ మెజారిటీ ఉంటే అక్కడికే వంగిపోతాం కదా మనం. సో అట్లా నేను నెగిటివ్ వచ్చేసరికి ఏది ఇక నా తోడు కాదేమో, ఎందుకు వచ్చిన బాధ, నేను నా స్కూల్కి నేను పోతా, నా పని నేను చేసుకుంటా అని ఇంకా వెళ్ళిన. వెళితే కొన్ని రోజుల తర్వాత నాకు కాల్స్ చేస్తున్నారు, ఎంఎస్ఆర్ చేస్తుండు, వెంకట్ సార్ అయినా కలిసిన మామూలుగా ఇట్లా మాట్లాడుతుండు, చెప్తుండ్రు రమ్మని. బట్ నేనేం చేస్తున్నా అంటే వీళ్ళని అవాయిడ్ చేస్తున్నా, చూద్దాంలే చేద్దాంలే అని. సో కొన్ని అట్లా కొన్ని రోజులు ఏంది ఒక టూ ఇయర్స్ అట్లా టైం వేస్ట్ చేసుకున్నా. టైం వేస్ట్ చేసుకున్న తర్వాత ఒకరోజు మా అన్న ఒక ఆయన, మా ఇబ్రహీంపట్నం కండక్టర్ ఆయన, ఆర్టీసీ కండక్టర్, ఆయన ఏం చేసిండంటే నాకు ఫోన్ చేసిన ఒకరోజు ఫోన్ చేసి, తమ్ముడు ఇట్లా ఉంది వెస్టేజ్ అనే ప్లాట్ఫామ్ ఉంది రావాలి అన్నాడు. అంటే నేను చెప్పిన, అన్న నేను ఆల్రెడీ ఉన్నా అన్న, నేను రాను అని చెప్పిన. మరి బుజ్జిదన్న అలా ఆధార్ కార్డు పెట్టాను, మా మేడంది పెట్టమన్నాడు. పెట్టమంటే లేదు ఆమె ఆఫీస్కి వెళ్తుంది రాదని చెప్పిన. సో అట్లా ఆయన నేను మాట్లాడుకొని ఫోన్లోనే మాట్లాడుకున్నాం. ఒక టూ మంత్స్ అట్లా గ్యాప్ వచ్చింది. ఆయన వాట్సాప్ స్టేటస్ పెట్టిన ముప్పై వేలు వచ్చినట్టు. అది చూడంగానే నాకు ఆశ్చర్యం వేసింది. నాకు ఒక్క చెప్పి జస్ట్ టూ మంత్సే అవుతుంది, ముప్పై వేలు ఎట్లా వస్తాయి ఆయనకి, నేను ఎప్పుడో జాయిన్ అయినా కదా, మరి నాకు కూడా చాలా రావాలి కదా అని అనిపించింది. అనిపించి నేను డైరెక్ట్ ఇంకా సార్ వాళ్ళని కన్సల్ట్ అయినా, ఎంఎస్ఆర్కి ఫోన్ చేసిన, సార్ సార్ నేను ఇట్లా వస్తా చేస్తా అన్న. అంటే ఓకే welcome sir అని చెప్పిండు. చెప్పి మళ్ళీ నేను రీజాయిన్ అయినా. రీజాయిన్ అయ్యి మళ్ళీ చేస్తున్నా. రీజాయిన్ అయినాక కూడా మళ్ళీ నేను చేసిన పొరపాటు ఏంటంటే మళ్ళీ కూడా నేను పార్ట్ టైమ్గానే చేసిన, ఫుల్ ఫ్లెడ్జ్గా చేయలేదు. చేయకుండా పార్ట్ టైమ్గా జస్ట్ దసరా హాలిడేస్ కానీ ఏమైనా సండేస్ కానీ ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు ఆ టైంలో మాత్రమే వచ్చి ఇట్లా కనబడి పోయేటోని. సో అట్లా అట్లా చేస్తుంటే నాకు ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ వచ్చినాయి. తర్వాత నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి ట్వంటీ థౌసండ్ అట్లా వచ్చినాయి. రాగానే నాకు అనిపించింది పార్ట్ టైం చేస్తేనే ఇంత బాగుంది ఇది, మరి ఫుల్ టైం చేస్తే ఎలా ఉంటుందో అనిపించి ఈ ఇయర్ స్కూల్ బంద్ చేసి మరీ జూన్ నుంచి ఇంకా స్కూల్కి వెళ్ళకుండా ఇంకా ఫుల్ టైం చేసుకుంటున్నాను. చాలా బాగుంది. ఒక వెస్టేజ్ ప్రోడక్ట్స్ వచ్చేసి మాకు మా ఇంట్లోనే నాకు ఆరోగ్యాన్ని ఇచ్చింది. ఫస్ట్ మా మిస్సెస్కి కొంచెం ఆమె ఫార్మాలో జాబ్ చేస్తుంది. అయితే ఇక్కడ చెస్ట్లో పెయిన్ వచ్చేది, అంటే ఎప్పుడో ఒకసారి అట్లా వచ్చేది. ఎప్పుడైతే మేము రైస్ బ్రాన్ ఆయిల్ వాడడం స్టార్ట్ చేసామో, చేయంగానే ఒక వన్ వన్ మంత్ అట్లా గడిచిన తర్వాత మంచిగా ఉంది, చాలా బాగుంది ఆయిల్ మొత్తం మనం ఇదే వాడాలి, ఇంకా వేరే ఏం వాడొద్దు అనేసి మొత్తం పక్కకు పెట్టేసి రైస్ బ్రాన్ ఆయిల్ వాడడం జరిగింది. మా నాన్న రిటైర్డ్ ఎంప్లాయ్ అయినా ఆయనకి కొంచెం హెల్త్ ఇష్యూ జరిగింది. ఒక చిన్న ఇన్సిడెంట్ జరగడం వల్ల ఆయన హాస్పిటలైజ్డ్ అయ్యిండు. ఇదే కొత్తపేటలో ఏమంటారు ఓమ్ని హాస్పిటల్ ఏదో ఉంది కదా, అలా మూడు లక్షలు పెట్టి బాగా చేయించుకొని వెళ్ళినాము. సో ఎప్పుడైతే జరిగిందో ఆ సంఘటన జరిగిన తర్వాత మా నాన్న రిటైర్డ్ ఎంప్లాయీ కాబట్టి ఎవ్రీ మంత్ ఇన్ని ట్యాబ్లెట్లు గవర్నమెంట్ ఏమంటారు హెల్త్ కార్డు ఉంటుంది వాళ్ళకి, ఆ హెల్త్ కార్డు పైన ఇన్ని ట్యాబ్లెట్స్ తెచ్చుకొని వాడేవాడు. ఎప్పుడైతే మన వెస్టేజ్లో ఉండేటువంటి ప్రోటీన్ పౌడర్ కానీ తర్వాత కాల్షియం ఫ్లాక్స్ ఆయిల్ ఈ మూడు ఎప్పుడైతే వాడిపించినామో అవన్నీ టాబ్లెట్స్ పక్కన పెట్టి ఇవే వాడుతుండు. హెల్త్ మాత్రం చాలా బాగుంది. మా ఇంట్లో నాకు మంచి రిజల్ట్ కనిపించింది. ఫస్ట్ నాకు నేను దీనిలో ఏం చూశానంటే ఆరోగ్యం చూశాను, ఆరోగ్యం చాలా బాగుంది. తర్వాత నాకు ఆదాయం కూడా వస్తుంది, చాలా హ్యాపీగా ఉంది. నేను ఇదే చేయాలని డిసైడ్ అయ్యి మంచిగా మనస్ఫూర్తిగా చేసుకుంటున్నాను. తర్వాత ఇందులో నాకు నచ్చింది ఏంటి అంటే త్రీ జనరేషన్ ప్లాన్ చాలా బాగుంది. మనం ఇప్పుడు ఈ రోజు రేపట్లో ఏమైనా గవర్నమెంట్ జాబు మనం బాగా హెవీ కాంపిటీషన్ కూర్చొని జాబ్ కొట్టినా కానీ ఒక డైలీ లేబర్ లాగానే ఉంటుంది ఆ జాబ్ కూడా. అక్కడ పెద్ద తేడా ఏం లేదు. అడ్డ మీద కూలోనికి గవర్నమెంట్ ఎంప్లాయీకి తేడా ఏం లేదు. ఎందుకంటే నేను గవర్నమెంట్ సెక్టర్లో చేసి వచ్చిన కాబట్టి అక్కడ పరిస్థితులు ఎట్లుంటాయో నాకు తెలుసు. సో నేను అన్నీ అది ఇది చూశాను, దానికి దీనికి బేరు చేసుకుంటే అక్కడ చేసే కష్టం ఏదో, అక్కడ చేసే కృషి ఏదో ఇలా చేసుకుంటే ఇలా మనకి పైన అడిగే వాళ్ళు లేరు, బాస్ లేడు, నీకు ఇట్లా డిమాండ్ చేసే వాళ్ళు లేడు, ఈ టైంకి రావాలి ఈ టైంకి చేసుకోవాలనేది లేదు. ఇందులో స్వేచ్ఛ, స్వాతంత్రం, ఇండిపెండెంట్ అనేది చాలా బాగుంది. నువ్వు బయట ఎక్కడ ఏం జాబ్ చేసినా లేకపోతే ఏ బిజినెస్ చేసినా పోటీ అనేది ఎక్కువ ఉంటుంది. జాబ్ చేసినప్పుడు టైం టైం టేబుల్ పెడతాడు, ఈ టైంకి రావాలంటే రావాల్సిందే. సో అట్లాంటివి ఏవీ లేవు ఇక్కడ. మనకు నచ్చిన టైంలో నచ్చిన పర్సన్స్ కలుసుకుంటూ సో ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ ఏముంది అంటే సమాజ సేవ ఉంది ఇందులో. అంటే మనము నలుగురికి ఆరోగ్యాన్ని పంచుతున్నాం. ఆరోగ్యాన్ని పంచడం వల్ల మనకు ఎంతో పుణ్యం వస్తుంది. నువ్వు వేరే జాబులు చేసుకుంటానో లేకపోతే బిజినెస్ చేసుకుంటానో నీ ఫ్యామిలీ వరకు నీకు మాత్రమే చూసుకోగలుగుతావు, ఇతరులకు ఎవరికి సాయం చేసే అవకాశం అక్కడ లేదు. ఇక్కడ మాత్రం నువ్వు ఎన్నో రకాల అవతారాలు ఎత్తొచ్చు. ఇక్కడ ఒక టీచర్గా కావచ్చు, ఇక్కడ వచ్చి నేను మాట్లాడుతున్నా, మీరందరూ ఒక స్టూడెంట్స్ అనుకుని ఒక టీచర్లాగా ఫీల్ కావచ్చు, ఒక డాక్టర్లాగా ఫీల్ కావచ్చు, ఒక రాజకీయ నాయకుల్లాగా ఫీల్ కావచ్చు. నేను ఎన్ని ఏమంటారు ఎన్ని వేషాలు అంటే అన్ని వేషాలు వేయొచ్చు ఇక్కడ. బట్ అట్లా వేరేలాగా అనుకోవద్దు. మనం జీవితంలో ఏదైతే మిస్ అవుతున్నామో అవన్నీ ఈ రంగంలో చూసుకోవచ్చు. అవకాశం వందకు వంద శాతం ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది. ఈరోజు ఎవరైతే కొత్తగా వచ్చిన లీడర్స్ ఉన్నారో, కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు చాలా మంచి అదృష్టవంతులు. కొంచెం ఏంటంటే ఒక వన్ అవర్ సార్ సెషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. నేను అసలు జస్ట్ వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళు ఒక పదిహేను నిమిషాలు చెప్తేనే నేను అట్రాక్ట్ అయిపోయి జాయిన్ అయినా. సో ఎంఎస్ఆర్ గురూజీ చెప్తాడు, శనిగ్రహాలు ఉంటే ఎవరేం చేయలేరు అని. నా శనిగ్రహాలు అప్పుడు ఉన్నాయి, అవన్నీ పోగొట్టుకున్నా, పోగొట్టుకొని మళ్ళీ వచ్చి హాయిగా చేసుకుంటున్నా. సో ఎప్పుడు ఎవరికైతే శనిగ్రహాలు ఉంటాయో వాటిని కొంచెం దూరం చేసుకోవాలి. ఒక్కసారి మనసు పెట్టి మీటింగ్ని ఒక వన్ అవర్ లేదా నలభై నిమిషాలు మంచిగా స్పష్టంగా వినండి, తెలుసుకోండి. తెలుసుకొని మీ జీవితాన్ని మంచిగా ఉన్నతమైన శిఖరాలకు తీసుకొని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తర్వాత ఈ యొక్క వెస్టేజ్ ప్లాట్ఫామ్ అనేది ఇక్కడ ఉండే ప్రోడక్ట్స్ అనేవి చాలా జెన్యూన్ ప్రోడక్ట్స్. ఇది ప్రపంచంలో దాదాపు తొమ్మిది దేశాల్లో ఉంది, నంబర్ వన్ కంపెనీ. ఎన్ని రోజులు భారతదేశానికి విదేశాల నుండి వచ్చిన కంపెనీలను చూసాం, కానీ భారతదేశం నుండి విదేశాలకు వెళ్ళే కంపెనీ మన వెస్టేజ్ కంపెనీ. చాలా గర్వంగా చెప్పుకోవడానికి చాలా హ్యాపీగా ఉంది. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్లో చూసుకుంటే మన ప్రధాని ఎవరు, ప్రధానమంత్రి పేరేం పేరు చెప్పండి, చెప్పాలి గట్టిగా. నరేంద్ర మోడీ ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చేస్తున్నాడు అంటే డైరెక్ట్ సెల్లింగ్ అనే వ్యవస్థకి ఆద్యం పోస్తున్నాడు. చాలా మంచి పాజిటివ్ వేలో ఈ యొక్క డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అనేది మంచిగా అభివృద్ధి చేయడానికి ఆయన ఏం చేయాలో అన్నీ చేసి పెడుతున్నాడు. మనకి గూగుల్లో కానీ ఎక్కడ కానీ చూసుకోవచ్చు, సర్టిఫికేట్స్ ఉన్నాయి మనకి. ఇది జెన్యూన్ కంపెనీ, ఎలాంటి మోసాలు లేదు. ఇక్కడ మనకి ఇంకా ఏంటి అంటే డబ్బులు కట్టించేది అనేది లేదు. ఎక్కడైతే నువ్వు డబ్బులు కడుతున్నావో అక్కడ మనం నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లా డబ్బులు కట్టించేది లేదు, ఫ్రీ ఐడి ఇస్తుంది కాబట్టి ఇంకా కంపెనీ గురించి ఇంకా డెప్త్గా డీప్గా నెక్స్ట్ వచ్చే లీడర్స్ అందరు చెప్తారు. సో మీరు ఏంటి అంటే ఈ యొక్క పది సారీ ఒక వన్ అవర్ కొంచెం ఫోన్లు సైలెంట్లో పెట్టుకోనో లేకపోతే ఫ్లైట్ మోడ్ ఎక్కించో సైలెంట్గా వినండి, తెలుసుకోండి. తెలుసుకొని మీ జీవితాలను మార్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you very much.